నేటి విశ్వాస నాయకుడు సహోదరుడు James Ambrose 1927 నుండి 2022. ఈయన ప్రత్యేకతలు దహించే భారమున్న దేవుని సేవకుడు, సహోదరుడు bakht singh గారి సహచరుడు, నిబద్ధతకు నిలువెత్తు సాక్ష్యం, సమర్థ పరిపాలకుడు, ప్రేమలో ప్రతిష్టాత్మకుడు, క్రమశిక్షణాపరుడు, దేవునికై జ్వలించువాడు. ఈయన నిస్వార్ధపరుడైన దేవుని సేవకునిగా అందరికీ సుపరిచితులు. హైదరాబాద్, ప్రారంభ ఏలీముకాల విశ్వాసి. ఈయన రక్షించబడిన దినము నుండి ఆత్మల భారంతో నెరవేర్చిన పరిచర్యలు ఎంతో స్ఫూర్తిదాయకం. ఈయన సంపూర్ణ సేవకు సమర్పించుకున్న కొద్దికాలంలోనే యుద్ధభూమిలో సైనికునివలె ప్రభువు గృహములో క్రమశిక్షణతో చేసే నైపుణ్య పనులన్నిటినీ క్రీస్తుయేసు మంచి సైనికునివలె దహించే భారహృదయమును గుర్తించిన దైవదాసుడు bakht singh గారు ఈయన అవివాహితుడైనప్పటికీ సమర్థుడుగా ఎంచి ప్రార్థించి 1959లో జిల్లా కేంద్రమైన చిత్తూరుకు సంఘ స్థాపనకై ఒంటరిగానే పంపించితిరి. ఆ కాలములో యువ సేవకులను సాధారణంగా ఇద్దరిద్దరుగా లేదా వివాహానంతరం మాత్రమే పంపిస్తూయుండేవారు. అలాగే వివాహానంతరం కుటుంబముతో కలసి 1965లో తిరిగి దైవదాసుడు ఈయననే సంఘ స్థాపనకై జిల్లా కేంద్రమైన ఏలూరుకు పంపించితిరి. ఈలాగు ప్రభువు ఈయనను ప్రారంభ ప్రత్యేక పరిచర్యగా సమాజములను నిర్మించుట కొరకు అలుపెరుగని సేవకునిగా విశేషంగా వాడుకొనెను. ప్రారంభకాలంలో సేవా పరిచర్య ఏమాత్రం సులభం కాదు. ప్రతి సందర్భాన్ని ఓర్పుతో, నేర్పుతో ఎదుర్కొని, ప్రభువు చూపిన విశ్వాసమార్గంలో క్రమశిక్షణతో స్థిరంగా నడవటమే తన జీవన ధ్యేయంగా మార్చుకున్నారు. ప్రధానంగా నీ అవసరం నీకు నీ దేవునికి తప్ప ఎవరికీ తెలియటానికి వీలులేదు అనే నియమాన్ని ఖచ్చితంగా ఈయన జీవితంలో ఆచరించి చూపించారు. ఇదే దైవదాసుడు bakht singh గారు నేర్పించిన మార్గం. అదే పాతతరం సేవకులు అనుసరించిన మార్గం. ప్రభువు అనుగ్రహించిన దృఢమైన వ్యక్తిత్వము ఈయనకు కఠినమైన కష్టకాలములలో కూడా తడబడక స్థిరంగా నిలిచి, బలమైన తీర్మానంతో నిశ్చయించుకొని శ్రమించి సేవ చేయుటకు, అంతమువరకు సహించి విశ్వాసములో స్థిరముగా ఉండుటకు ఎంతో తోడ్పడెను. మత్తయి 24:13. 1997లో ఈయన గుండె చికిత్సానంతరము hebron లో యున్నప్పుడు బాధ్యతలన్నీ వహించే సీనియర్ సహోదరి డైసీ ఆంటీ ఈలాగు సాక్ష్యమిచ్చితిరి. Ambrose అంటే నాకు చాలా ఇష్టం, బాగా గుర్తు. ఎందుకంటే 1958లో సేవకు సమర్పించుకున్న మొత్తం 11 మందిలో ఒక్కడు తప్ప అందరూ కష్టాలను తాళలేక జారిపోగా మిగిలింది Ambrose ఒక్కడే.
ఇలాంటి దృఢమైన నిబద్ధతతో దైవదాసుడు bakht singh గారి ఆజ్ఞకు కూడా కట్టుబడి స్వాస్థ్యముగా తన తండ్రి దగ్గర నుండి దక్కవలసిన 60 ఎకరాల భూమిని పట్టించుకోకుండా వదిలివేసి ఆ ఘనతను ప్రభువుకే ఇచ్చిరి. చట్టపరంగా ఈయనే హక్కుదారుడు కాబట్టి ఈయనకు సంబంధించినవారు ఎవరైనా అడిగినా దానిగురించి ఎన్నడూ పట్టించుకోలేదు. అలాగే ఈయన సేవకు సమర్పించుకున్న ప్రారంభకాలంలో దైవదాసుడు bakht singh గారితో సువార్త దండయాత్రలో యుండగా తన తండ్రిగారు చనిపోయిన వార్త ఈయనకు చేరినప్పుడు ఆ విషయాన్ని దైవదాసునికి తెలియచేయగా, వారినే సమాధి చేసుకోనివ్వండి అని ఈయనకు బదులివ్వగా, చివరి చూపు కూడా చూడలేదని బాధలేకుండా మౌనం వహించి ప్రభువు మహిమార్థం సువార్త ప్రకటించుటలో నిమగ్నమైరి. ఈయన మాతృభాష తమిళమువలె ఉర్దూ కూడా అనర్గళంగా మాట్లాడగలరు. కావున బహిరంగ సువార్త ప్రకటించేటప్పుడు దైవదాసుడు bakht singh గారితోయున్న సందర్భములలో ఆ భాషలలో తర్జుమా చేయుటకై ఈయనకే ప్రాధాన్యతను ఇచ్చేవారు. అలాగే ఆ భాషలలో నేరుగా సువార్త చెప్పించేవారు. ఈయనకున్న పరిపాలనా నైపుణ్యము వలన అఖిల భారత పరిశుద్ధ సమాజ కూడికలలో తన బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహించేవారు. అలాగే సంఘ కార్యక్రమములైన VBSలు, యూత్ క్యాంపులు మొదలైన ఏ కూడికలైనప్పటికీ అవి సజావుగా జరుగుటకు ముందస్తుగా తగిన ఏర్పాట్లు సిద్ధం చేయించేవారు. ప్రభువు పరిచర్యకు సంబంధించిన ఏ పని అయినా, వంట వార్పు నుండి ఇతర అవసరములదాకా ప్రతీది ముందుగానే క్రమబద్ధమైన ప్రణాళికతో సక్రమంగా నిర్వహించేవారు. ఈయనది స్వయంగా కష్టపడి పనిచేసే మనస్తత్వము. నైపుణ్యంతో చేసే పనులన్నీయు ఈయనకు చాలా ఇష్టం. అలాగే అవన్నీ చేస్తూ, చేయిస్తూ, నేర్పిస్తూయుండేవారు. ఇంకా ఈయన ప్రేమ ఎలాంటిదంటే, తన సేవా జీవితములో ప్రతివారితో తండ్రి వంటి ప్రేమను అనుభవపూర్వకంగా చూపించేవారు. అవసరములోయున్న ప్రతి వ్యక్తి ఎడల సద్భావనతో, ప్రేమతో వ్యవహరిస్తూ, తన జీవితం ద్వారా దేవుని మహిమను ప్రతిబింబించేవారు. ఈయన మాటలు, అనుభవపూర్వకంగా చూపించే క్రియలు, నిర్ణయాలలో క్రీస్తు ప్రేమను చూపించటమే ఈయన ప్రథమ కర్తవ్యం. ముఖ్యంగా కష్టములలో, ఆపదలలో ఉన్నవారు, నిరుపేదలైనవారు, సేవకులు, ఇంకా మేలులు అనుభవించిన అనేకులు ఈయన పంచిన ప్రేమ ఎటువంటిదో చెప్పగలరు. అలాగే మాట తేడా వస్తే అసలు సహించుకునేవారు కాదు. ఈలాగు ఈయన కోపమును రుచిచూసిన వారు కూడా కలరు. అలాగే వ్యతిరేకించినవారు కూడా చివరకు ఈయన ప్రేమను అర్థం చేసుకొని క్షమాపణలు కోరి తిరిగి సమకూర్చబడిన వారు కలరు. క్రమశిక్షణలో కఠినుడు, దైవక్రమముననుసరించి క్రమశిక్షణగా నడిపించడంలో అన్ని సందర్భాలలో సమయాన్ని పాటించడంలో, వాక్యానుకూలంగా సరిచేయడంలో ఈయనకు ఈయనే సాటి. ఈయనవలె bakht singh గారి దర్శనమునకు బద్దులైన సేవకులు ప్రభువు దినమందు కానుకలు వేసే ముందు రక్షించబడని వారు మీ అర్పణలను తీసుకురావద్దు. మొదటిగా మీ హృదయములను ప్రభువుకు అర్పించుడి. తరువాతనే మీ కానుకలను ఆయన సన్నిధికి తీసుకురండి. ప్రభువుకు మీ ధనము కంటే మీ హృదయమే ప్రియమైనదని విధిగా హెచ్చరించేవారు. ఈయనది అంతా మిలిటరీ డిసిప్లిన్. అందరూ అలాగే ఉండాలని ఆశించేవారు. వయస్సు మళ్లినా కూడిక ఆరంభము నుండి తుదివరకు అలాగే కూర్చొనియుండుట దైవక్రమములో భాగమే. దేవుని కొరకు రోషముగా జీవించే ధన్యత మొదటినుండి ఈయనకు ప్రభువే అనుగ్రహించెను. ఎక్కడ ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా దేవునికి అవమానకరమైన ఎటువంటి దుశ్చర్యను తన కళ్లతో చూసినచో సహించలేక వెంటనే రోషముతో ఎటువంటి సందర్భమైనా ఒంటరిగానే ఎదుర్కొనేవారు. ఉదాహరణకు, సమాజములో అత్యంత పేరు ప్రతిష్టలు కల్గిన ఒక పెద్దాయన ప్రారంభకాలపు గొప్ప దైవజనుని అందరిలో తూలనాడినందుకు వెంటనే ఏమీ ఆలోచించకుండా అందరిలోనే ఆ హక్కు నీకెవరిచ్చారు అని ఆయనను గట్టిగా నిలదీసి బుద్ధి చెప్పిన ఘనత ఈయనది. ఈయనకు అసలు భయమంటే తెలియదు. ఇంకా సిద్ధాంతపరమైన సమస్యలపై చాలా కఠినంగా ఉంటూ అసలు సహించుకునేవారు కాదు. వెంటనే ప్రతిస్పందించి ముఖాముఖిగా ఎదుర్కొనేవారు. ఈయనను ఆహ్వానించిన వారియొద్దకు, కూడికలకు వెళ్ళినప్పుడు అక్కడ క్రమము తప్పి ప్రభువు మెచ్చే విధంగా లేనిచో మొహమాటం లేకుండా వెంటనే బహిష్కరించి వెనుతిరిగేవారు. Ambrose గారిలోని తెగువ, ధైర్యము, వేగము, అపారమైన ప్రేమ, సంపూర్ణ సమర్పణ, అవసరమును బట్టి త్యాగమును అనుభవపూర్వకంగా చూపించే గుణగణములు ఒక ప్రత్యేకమైన ప్రభువు సేవకునిగా నిలిపాయి. ఈలాగు ప్రభువు ఈయనకు బయలుపరచిన సత్యమునకు లోబడి ఏ విషయములో కూడా రాజీపడకుండా చివరివరకు తన జీవిత ప్రయాణంలో ఎన్నడూ వెనుదిరిగి చూడలేదు. సహోదరుడు జేమ్స్ ఆంబ్రోస్ గారి జన్మస్థలం బ్రిటిష్ ఇండియా కాలంలో ట్రిమల్గెర్రీగా పిలువబడిన ప్రస్తుత సికింద్రాబాద్ నగరంలో ప్రధాన ప్రాంతమైన తిరుమలగిరి. ఈయన పూర్వీకులు తమిళనాడు రాష్ట్రంలోని తిరునెల్వేలి ప్రాంతానికి చెందిన ఉన్నత కులమైన పిళ్ళై వంశస్థులు. ఈయన తండ్రిగారైన వెంకటస్వామి పిళ్ళై బ్రిటిష్ ఇండియన్ ఆర్మీలో ఉద్యోగరీత్యా తమ ప్రాంతాన్ని వదలి, పదవీవిరమణ అనంతరం తనకు నచ్చిన ప్రదేశమైన ట్రిమల్గెర్రీలోనే స్వంత ఇంటితో స్థిరపడ్డారు.
వెంకటస్వామి పిళ్ళైగారి మొదటి భార్య మరణించుట వలన యవ్వనస్థుడైన ఆయనకు ఒక క్రైస్తవ సీనియర్ ఆఫీసర్ తన కుమార్తెను వివాహం చేయుటకు షరతుగా క్రైస్తవ మతమును స్వీకరింపజేసి విన్సెంట్ థియోఫిలస్ అనే పేరుతో ఎస్పీజీ మిషన్ వైపు నడిపించెను. ఈలాగు విన్సెంట్ థియోఫిలస్ వెంకటస్వామి పిళ్ళై, మేరీ జగదాంబ దంపతుల ఐదుగురు సంతానంలో నాల్గవ సంతానముగా 1927 ఆగస్టు 27న Ambrose గారు జన్మించిరి. ఈయన తోబుట్టువులు ఒక అన్న, ఇద్దరు అక్కలు, ఒక చెల్లెలు. సహోదరుడు Ambrose గారు జన్మతా క్రైస్తవుడిగా, బాల్యము నుండి ఎంతో చురుకుగా, తెలివిగా, సాహసవంతంగా ఉండేవారు. దీనిని బట్టి పాఠశాలలో ఈయన కుటుంబముతో క్రమముగా వెళ్లే సికింద్రాబాద్ సెయింట్ థామస్ ఎస్పీజీ చర్చిలో మంచి గుర్తింపు పొందిరి. చిన్ననాటి నుండి స్పోర్ట్స్, గేమ్స్లలో విస్తృతంగా పాల్గొనేవారు. సాహస క్రీడ అయిన ఫుట్బాల్ బహుప్రీతి. అలాగే అడవిలో వేట కూడా. కుతూహలంగా తన యవనకాల ప్రారంభములో తండ్రితో కూడా అడవికి వేటకెళ్లి కొంత దూరంలోయుండగా పొరపాటున జంతువని తలంచి గన్తో కాల్చగా బుల్లెట్ ఈయన తలను ఆనుకుంటూ ప్రక్కగా పోయెను. మృత్యుంజయుడైన ఈయనను తండ్రి హత్తుకొని దుఃఖముతో విలపించెను. ప్రభువు ఏర్పాటులో ఉన్నవారిని ఎట్లు భద్రపరుచునో గ్రహించుటకు ఇదొక నిదర్శనము. ఈయన మొదటి నుండి సండే స్కూలులో కూడా మంచి స్వరముతో పాటలు పాడుట, కథలు చెప్పుట ఈయనకు ప్రభువనుగ్రహించిన కృప. ఈయన లోతైన గంభీర స్వరమైన ఉన్నత స్వరగాత్రం సప్రానో వోకల్ను గుర్తించిన గాన ప్రధానుడు కీర్తనల గాయక బృందంలోకి ఎంపిక చేసుకున్నారు. ఈయనకు ప్రపంచవ్యాప్తంగా పాడే వేలకొలది ఆంగ్ల క్రైస్తవ కీర్తనలు, వాటి రాగాలను మర్చిపోకుండా పాడగలరు. ఆ కాలంలో జంటనగరాలలో ప్రసిద్ధి పొందిన గానబృందం ఎస్పీజీ కోయర్ వీరిదే. ఈయన బ్రిటిష్ ఇండియన్ ఆర్మీలో చిన్న వయస్సులోనే నాన్ కంబాట్ ఉద్యోగం నిర్వహించిరి. తరువాత అనివార్య కష్టతరమైన పరిస్థితుల్లో చిన్నవాడైన ఈయన మీదే కుటుంబ భారమంతా మోపబడింది. ఈయనే దిక్కుగా మారుటచే చేరువలో ఉన్న ప్రాగాటూల్స్ కంపెనీలో ఫౌండ్రీ ఇన్ఛార్జిగా ఉద్యోగము సంపాదించుకొని తరువాత ఇన్స్పెక్టర్ కమ్ సూపర్వైజరుగా పదోన్నతి పొందిరి. తన విధులు అన్నిటిలో నమ్మకముగా క్రమశిక్షణతో చురుకుగా నెరవేర్చేవారు. కావున అటు యాజమాన్యము నుండి ప్రతిభగల ప్రత్యేకమైనవాడుగా ఈయన గుర్తించబడగా, ఇటు కంపెనీలో సహోద్యోగులందరూ వారికి తగినవాడని ఎంచి యూనియన్ నాయకునిగా వారిపై ఏర్పాటు చేసుకొనిరి. ఈ విధముగా జంట నగరాలలో క్రైస్తవ సమాజములోనే కాకుండా బయట సమాజములో కూడా క్రైస్తవుడిగా ఈయన నిర్వహించే పనుల ద్వారా మంచి పేరు పొంది తనకింకేమీ అవసరం లేదని ఎంచి నిజమైన దేవునిని అనుభవపూర్వకంగా ఎరుగక దూరంగానేయుండిరి.
అదే కాలంలో కుటుంబములో అనివార్య పరిస్థితులు ఏర్పడి స్థితిగతులు చిన్నాభిన్నమై తట్టుకోలేక, అప్పుల పాలై కుటుంబమును లాగలేక, మనశ్శాంతి కోల్పోయి సమస్యలకు ముగింపు ఆత్మహత్యే పరిష్కారమని అతిగా ప్రేరేపించబడిరి. ఈ సందర్భంలో ప్రభువే బలవంతపరచినందున ఇండియా గాస్పల్ మిషన్ వారిచే ఏర్పాటు చేయబడిన సువార్త కూడికలకు హాజరై 1952 ఆగస్టు 17న ఈయన ప్రభువైన యేసు క్రీస్తును సొంతరక్షకునిగా అంగీకరించితిరి. క్లిష్టకాలమును ఎదుర్కొంటున్న ఈయన దేవుని ఏర్పాటులో యున్నందువలన ఆయన గృహమైన ఏలీముకు నడిపించటానికి ఎంజే ఆనందం గారిని ప్రభువే వాడుకొనెను. ఈ ఆనందం గారు ఆనాటి ఏలీములో పుస్తకశాల బాధ్యతలు నెరవేర్చే సహోదరుడు. అంతేగాక ఈయనకు సహోద్యోగి, మంచి స్నేహితుడు. ఈయన ప్రయాణంలోయున్న అనేక ప్రతికూల పరిస్థితులను ప్రభువు కృపచే అధిగమించుచు ఆయనను అనుభవపూర్వకంగా పూర్తిగా తెలుసుకోవడానికి ఆనాటి ఏలీములో సేవకులైన దాసంగారి బలమైన వాక్యముచే స్థిరపరచబడుచు 1953లో నీటి బాప్తిస్మ సాక్ష్యమిచ్చిరి. తదుపరి ఐఐటి ఖరగ్పూర్లో పారిశ్రామిక ప్రత్యేక శిక్షణ నిమిత్తం దేశమంతటి నుండి రాష్ట్రానికి ఒకరి చొప్పున సెలెక్ట్ చేయబడిన వారిలో ఈయన కూడా ఒకరు. ఈయనను బట్టి ప్రాగా టూల్స్ కంపెనీ పేరు ప్రతిష్టలు కూడా దినపత్రికలలో ప్రచురించబడినవి. అక్కడ శిక్షణకు వెళ్లిన వారందరిలో ఈయనే అత్యల్పుడు. ఈ విధముగా బాల్యము నుండి అల్పుడైన ఈయన మీద ప్రభువు కృప ఎలా చూపించబడుచున్నదో చూడగలము. ఇక్కడే ఈయన జీవితం మలుపు తిరుగుట ప్రారంభమైనది. ఖరగ్పూర్ ట్రైనింగ్లో ఉన్న కాలములో అక్కడి సహవాసములో చేర్చబడి ప్రభువు దినమందే కాకుండా అన్ని కార్యక్రమములలో చురుకుగా పాల్గొనుచు సువార్త ప్రకటించుచుండెను. అక్కడే 1954 సంవత్సరములో దైవజనుడైన జోర్దాన్ ఖాన్ గారి వర్తమానముతో మేల్కొల్పబడి యెహోషువా 24:15 వాక్యము ద్వారా ప్రభువు నుండి సంపూర్ణ సేవకు పిలుపునందుకొనెను. అయితే ముందుగా ప్రభువిచ్చిన వాగ్దాన భాగములో చివరి అంశమైన నేనును నా ఇంటివారును యెహోవాను సేవించెదము ఈ ప్రక్రియ నెరవేర్పు భాగములో ముందుగా ఈయన దేవుని పిలుపును నిర్లక్ష్యము చేసినందుకు అనేక శోధనల గుండా 4 సంవత్సరాలు సతమతమయ్యిరి. చెప్పాలంటే ఈ కాలం ఈయన జీవితములో చేదైన జ్ఞాపకంగా మిగిలింది. చివరకు ఈ క్రమములో కుటుంబ సభ్యులందరూ ఒక్కొక్కరిగా రక్షించబడిరి. ఈలాగు ఈయన తన ఇంటివారందరితో కలసి యెహోవాను ఆరాధించుటకు ఆయన గృహమునకు నడిపించబడిరి. జెహోవాషమ్మా నుండి దొరైరాజ్ గారు ఏలీముకు వచ్చియున్న కాలంలో సంఘ పనులలో చురుకుగాయున్న ఈయనను గమనించి 1958 సంవత్సరములో జెహోవాషమ్మ మద్రాసులో జరిగే 15 రోజుల ప్రత్యేక కూడికలకు ఆహ్వానించిరి.
అయితే ఈయన వెళ్లలేదని గమనించిన సహోదరుడు దాసంగారు, నీకు వివాహ సంబంధము కూడా వారు చూశారు, అయితే కూడికలు ఇంకా 4 రోజులేయున్నాయి, వెంటనే వెళ్లమని చెప్పిరి. ఈయన వెళ్లిన రాత్రే కూడికకు కూర్చుండగా తిరిగి అదే దైవజనుడు జోర్డాన్ ఖాన్ గారు గంభీర స్వరముతో అపుస్తలుల కార్యములు 13:22 నేను దావీదును కనుగొంటిని అనే భాగమును విశ్లేషించుచుండగా సహోదరుడు ఆంబ్రోస్ గారి హృదయములో నేరుగా గుచ్చబడి అక్కడికక్కడే తీర్మానమును స్థిరపరచుకొని సంపూర్ణ సేవకు సమర్పించుకొనిరి. ఈయన గూర్చిన ఇదే విషయమును మద్రాసు జెహోవాషమ్మా సంఘ మొదటి పెద్దైన ఆర్ఆర్ రాజమణి గారు తన పుస్తకమైన మాన్సూన్ డే బ్రేక్లో తెలిపితిరి. ఈయన తిరిగి హైదరాబాదు వచ్చి తన ఉద్యోగమునకు రాజీనామా ఇచ్చి ఏలీముకు చేరిన సమయమున దైవదాసుడు bakht singh గారులేరు. అయితే జెహోవాషమ్మా పెద్దల విజ్ఞప్తి మేరకు సహోదరులు దాసంగారు, ఫిలిప్పుగారు ప్రార్థించి మద్రాసు పరిచర్యకు పంపించితిరి. కొద్ది కాలమక్కడేయుండి తమిళనాడులోని పలు ప్రాంతములలో పరిచర్యను జరిగించితిరి. ప్రభువు చిత్తప్రకారము సహోదరుడు ఆంబ్రోస్ గారి పరిశుద్ధ వివాహం తన మొదటి సేవాసంఘమైన చిత్తూరులో పరిచర్య చేస్తుండగా పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం దగ్గర వీరవాసరం గ్రామ వాస్తవ్యులైన విప్పర్తి సాల్మన్ రాజు, చంద్రకాంతమ్మ దంపతుల ఏకైక కుమార్తె సహోదరి ధన్యమణితో 1960 జూన్ 4న గోదావరి జిల్లాలలో ప్రథమ సంఘమైన భీమవరంలో దైవదాసుడు bakht singh గారు జరిపించితిరి. ఆశ్చర్యకరముగా వీరి పెళ్లి జరిగిన తరువాతే వీరిరువురు మొదటిగా ముఖములు చూసుకున్నారు. అంతకు ముందు అసలు ఫోటోలు కూడా పరస్పరం చూసుకోలేదు. ఈలాగు వీరి జీవితములలో దేవుని చిత్తమే ఏకైక ఇష్టమని ప్రభువును ఘనపరచిన ఈ నిర్ణయము అందరికీ స్ఫురించే ఒక అద్భుత సాక్ష్యముగా నిలిచింది. ఈలాగు ఈయన వివాహము ప్రభువు చిత్తమునకు అప్పగించుటవలన ప్రార్థనా యోధురాలైన దాసురాలను సహచరిగా అనుగ్రహించెను. ప్రత్యేకంగా ఈ సందర్భమును ఆంబ్రోస్ గారు చేసిన ప్రతి వివాహ వర్తమానములలో విధిగా చెప్తుండేవారు. వీరికి నలుగురు సంతానం: 1. బ్యూలా Michael, 2. జెర్మియా Ambrose, 3. యెహెజ్కేల్ Ambrose, 4. శాంతి మలాకి మరియు 8 మంది మనవళ్లతో, 5 మంది ముని మనవళ్లతో ఆశీర్వదించబడిరి.
పెద్ద కుమారుడు జెర్మియా Ambrose కుటుంబము సంపూర్ణ సేవలో కొనసాగుచున్నారు. మిగిలినవారు కూడా ప్రభువు పరిచర్యకు సహకారులుగా యున్నారు. సహోదరుడు Ambrose గారు యువ సేవకునిగా కుటుంబముగా సేవా పరిచర్య చేసిన ప్రాంతములు: 1958 జెహోవాషమ్మా నుండి కొద్దికాలం తమిళనాడులో పలు ప్రాంతముల పరిచర్యకు పంపించబడిరి. 1958 నుండి 1959 ఏలీములో దైవదాసుడు bakht singh గారితో కలసి పరిచర్య చేసిరి. 1959 నుండి 1961 ఏలీము నుండి జిల్లా కేంద్రమైన చిత్తూరులో సంఘ స్థాపనకు పంపించబడిరి. 1961 మచిలీపట్నంలో కొద్దికాలం పరిచర్యకు పంపించిరి. 1961 నుండి 1965 చిత్తూరు సంఘ విజ్ఞప్తి మేరకు తిరిగి చిత్తూరుకే పంపించబడిరి. 1965 నుండి 1972 జిల్లా కేంద్రమైన ఏలూరులో సంఘ స్థాపనకై పంపించితిరి. 1972 నుండి 2013 Rajahmundry పరిచర్యకు పంపించబడిరి. 2013 నుండి బొమ్మూరు పరిచర్య. అనాది సంకల్పములో సహోదరుడు Ambrose గారు నిశ్చయమైనందున ఈయన సేవా పరిచర్య అత్యంత విశ్వాసంతో నెరవేర్చుటకు జీవితములో ఏ స్థితిలో ఉన్నా అన్నింటి నుండి పాఠము నేర్పించుచు ప్రభువీయనను సిద్ధపరచెను. చాలా కాలము కానుకలు పైసలలోనే యుండుట వలన ఏ అవసరమూ తీర్చబడేది కాదు. ఈయనకు కలిగిన రెండు జతల చిరిగిన బట్టలనే ప్రతి వారము రిపేర్ చేసుకుంటూ 1974 వరకు గడిపితిరి. 1983 వరకు సైకిలు మీదే దర్శించుటకు పరిచర్యకు వెళ్ళుచుండెడివారు. ఏమీ లేదన్న బాధ లేకుండా, పరోక్షంగా కూడా ఎవరికీ తెలియనీయకుండా, నిండు హృదయముతో ఎప్పుడూ సంతోషంగానే ఉండేవారు. వీరి పరిస్థితిని కొంతకాలానికి గ్రహించిన ఈయన మామగారు ఇవ్వచూపిన ద్రవ్యమును సున్నితముగా తిరస్కరించితిరి. నెమ్మదిగా పెరుగుచున్న మందిర సమృద్ధి ద్వారా అవసరంలో ఉన్న అనేక పరిశుద్ధులను ఆదరించేవారు. ఈయనకు బహుకరింపబడిన గిఫ్ట్ కవర్లను కనీసం చూడకుండా కష్టస్థితిలోనున్నవారిని గమనించగానే వాటిని తిరిగి అలాగే ఇచ్చేసేవారు. ఇటువంటి ఒక సంఘటనలో ఈయన ద్వారా ఎక్కువ ధనముతో మేలు పొందిన ఒక సేవకుడు నాకు తెలుపగా, సహోదరా, దానిని తిరిగి ఇవ్వవలసిన అవసరము లేదు. అయినా ఆ డబ్బు ఎంతో ఇచ్చిన Ambrose గారికే తెలియదు. అది అంతే, ఇంతటితో ముగించబడింది.
అని తిరిగి ఆయనకు తెలిపితిని. ఇలాగే కాకుండా సమృద్ధి లేనప్పుడు కూడా ఈయన దగ్గర 10 పైసలున్నా అది తన కుటుంబమునకు పనిచేస్తాది అని ఆలోచించకుండా నిస్వార్థముగా అవసరతలో ఉన్నవారికి ఇచ్చేవారు. పరలోకమందు మీకొరకు ధనమును కూర్చుకొనుడి అనే ప్రభువు మాటలు ఈయనకు అక్షరాలా సరిపోవును. ఈలాగు ఈయన ప్రభువునందు ఆనందముతో ఎల్లప్పుడూ చీకు చింతా లేకుండా సంతోషంగా గడిపేవారు. చిత్తూరులో మొదటిగా సమాజమును సమకూర్చినప్పుడు నీడలేని పరిస్థితుల్లో భారంగా ప్రార్థించుచుండగా ప్రేరేపించబడిన ఒక విశ్వాసి అర్పించిన 2 రూపాయలతోనే విశ్వాసముతో ఈయన మోరియా మందిరపని ప్రారంభించుటకు ముగించుటకు ప్రభువే కృపచూపించెను. అలాగే ఏలూరులో కూడా ఈయన సమాజమును సిద్ధపరచి పగలంతా మట్టి, బిల్డింగ్ వ్యర్థ పదార్థాలు ఎక్కడ దొరుకుతాయో సర్వే చేసి వాళ్లనే ఎద్దుల మాదిరిగా మార్చి రాత్రంతా బండిని లాగుచూ పాడుపడిన చెరువును పూడ్చి దేవుని గృహమైన హోరేబు నిర్మించుటకు ప్రభువే ఈయనకు భారమిచ్చెను. ఈయన సేవాజీవితంలో పేద విద్యార్థులు, సమస్యల గుండా వెళ్లేవారు, ఆపదలలో ఉన్నవారు, వైద్యనిమిత్తం వచ్చినవారు దేవుని ఇంటిలో నెలల కొలది ఆతిథ్యము పొందుచూ భౌతిక, ఆత్మీయ మేలులతో తృప్తి పొందేవారు. వీరిలో నిరుపేదలైన విద్యార్థులకు, పేద విశ్వాస కుటుంబాలకు తగిన ఆర్థిక సహాయము కూడా చేస్తూ తండ్రి ప్రేమను చూపించేవారు. ప్రధానంగా దేవుని సేవకులను ఈయన కన్నా పెద్దవారైతే ఇంకా అత్యంత గౌరవముతో వారికి ఆతిథ్యమిచ్చి తగిన బహుమతులతో సాగనంపేవారు. రైలు ద్వారా అటూ ఇటూ ప్రయాణించే సేవకులకు ఇంకా కాలింపాంగ్ పరిశుద్ధ సమాజ కూడికలకు వెళ్లే మొత్తం hebron టీము ఈయన పంపించే భోజనములు కొరకు ప్రత్యేక శ్రద్ధతో ఎదురుచూస్తూ ఉండేవారు. Ambrose గారి భోజన వసతులంటే మామూలుగా ఉండవు అని విశేషముగా చెప్పుకునేవారు. అనేకమంది యవ్వన సహోదరులకు, సహోదరీలకు సేవా తర్ఫీదునిచ్చి, సేవకులుగా తీర్చిదిద్ది, వివాహము కానివారికి వివాహములు కూడా చేసి వారందరని దేవుని చిత్తములో వివిధ సంఘములకు ప్రేమతో పంపించియున్నారు. ఇప్పుడు వీరందరూ దేవునిలో ఎంతో ఆశీర్వదించబడి నమ్మకముగా ఆయన పరిచర్యను కొనసాగించుచున్నారు. సహోదరుడు Martin గారి తదనంతరము కోస్తా 5 జిల్లాల పరిచర్య బాధ్యతలను వహించుటకు ప్రభువు ఈయనకు ప్రత్యేక కృపననుగ్రహించెను. ఈ కాలంలో సేవకులైన వారందరూ కలసి రావటానికి ఆచరణాత్మకంగా ఎంతో కృషి చేసిరి. ప్రభువిచ్చిన భారము కొలది వనరులు మితముగా ఉన్నప్పటికీ విశ్వాస ధైర్యంతో 2003 నుండి 2009 వరకు Rajahmundry లో పరిశుద్ధ సమాజ కూడికలు నిరాటంకంగా జరిపించారు.
ఈ సందర్భములో మొత్తం అన్నిరకాల పరిచర్యలు క్రమం తప్పకుండా జరిగించబడేవి. అలాగే సరిపడా ద్రవ్యము లేనప్పటికీ సమాధాన గృహము మందిర నిర్మాణము కూడా ప్రభువు చిత్తములో ప్రారంభించుటకు, మొత్తము స్థలపరిధిలో 3 అంతస్తుల నిర్మాణము చేపట్టుటకు కావలసిన నిధులలో 25% మాత్రమే ఉన్నవి. అయినప్పటికీ సహోదరుడు ఆంబ్రోస్ గారికి ప్రభువిచ్చిన విశ్వాస భారంతో సాహసంగా తెగించి ఆ మొత్తం ద్రవ్యముతో ఒకేసారి బిల్డింగ్ మెటీరియల్ సమకూర్చి గట్టి పునాదితో 2 స్లాబులు వేయుటకు ప్రభువే ఈయనను నడిపించెను. అలాగే ఆ తరువాత కూడా మందిర పని అంతయు ముగించుటకు ప్రభువే ప్రత్యేక కృప చూపించెను. ఈయన వయస్సు మళ్లి ఆరోగ్య స్థితి సరిగ్గాలేని పరిస్థితులెదురైనా విశ్వాసమునే నమ్ముకుని కొనసాగేవారు తప్ప కనీసం ఎవరిని ఆసుపత్రికి తీసుకువెళ్లమని పరోక్షంగా కూడా తెలియజేయడం నేను ఎన్నడూ గమనించలేదు. వృద్ధాప్యస్థితిలో కూడా ఇదివరకు చేసిన నైపుణ్య పనులను చేయలేకపోయినా తనవంతుగా చిన్న చిన్న పనులైన చీపుర్లకు కొబ్బరి ఆకుల నుండి ఈనులు తీస్తూ మాదిరికరంగా మార్గదర్శకంగా నిలిచేవారు. ఆనాటి హైదరాబాద్ పరిశుద్ధ సమాజ కూడికల నిమిత్తం సేకరించిన సామాగ్రితోపాటు ఇవి కూడా పెద్ద కట్టలు కట్టించి పంపిస్తుండేవారు. ఈలాగు గృహనిర్వాహకత్వపు పనుల నిమిత్తం దేవుని ఇల్లంతటిలో నమ్మకముగాయుండిరి. ఈయన మాదిరికరమైన నిస్వార్థ జీవితానికి ఆకర్షితులై అనేక యువకులు తమను ప్రభువు సేవకు అర్పించుకున్నారు. చివరి దశలో బైబిలును చదవలేకపోతున్న కారణాన ఎంతో చింతించేవారు. ఈయన సంపూర్ణ సేవకు సమర్పించుకున్నప్పటి నుండి ప్రభువుపై ఆధారపడి లోబడి చివరివరకు పరిచర్య చేసిన ప్రతి ప్రదేశంలో దైవిక క్రమమును, దేవుని ప్రేమను రుచి చూపించుచు సంఘ సమైక్యతను విచ్ఛిన్నం చేయుటలో సాతాను ప్రమేయమువలన ఏర్పడిన పరిస్థితుల ప్రభావముచే కలత చెందిన ఈయన పొందిన రక్షణ ఆనందమును, విశ్వాసమును కాపాడుకొనుచు తన 95 సంవత్సరాల అనంతరము 64 సంవత్సరాల సుదీర్ఘ సేవచేసి ప్రభువు నుండి శాశ్వతమైన ఉన్నత పిలుపును అందుకొనిరి. దైవదాసుడు bakht singh గారి జతపనివారిగా ఆయనతో కలసి hebron సెంట్రల్ టేబుల్ వద్ద భోజన సహవాసములో పాలుపొందిన వారిలో మిగిలిన చివరి వ్యక్తి ఆంబ్రోస్ గారేనని ఈయన భూస్థాపిత దినమున సేవకులు ఆ విశేష సంగతిని గుర్తుచేసుకొనిరి. ఈయన భూస్థాపన సేవ సెప్టెంబర్ 26, 2022న అనేక పరిశుద్ధుల సమక్షములో hebron లో నిర్వహింపబడెను. అనంతరము ప్రభువు కృపచేత అంతిమయాత్ర నారాయణగూడ సమాధుల తోటలో జరుగగా ఈయన గొప్ప విశ్వాసమును ప్రభువే ఘనపరచెను. నేటి విశ్వాస సందేశము ద్వారా దేవునికి సేవ చేసేలా ప్రేరేపించడమే ఈ పరిచర్య లక్ష్యం. భారమున్నచో ఇతరులను ప్రేరేపించండి. ప్రభువు నామమున వందనములు. John Michael, Rajahmundry.